నమస్తే, నేను జ్యోత్స్న. గండిపేట జలాశయం హైదరాబాద్ మహానగర ప్రజలకు మంచినీరు అందించే వరప్రదాయిని. కానీ ఇప్పుడు అది ప్రమాదంలో పడుతోంది. గండిపేట గలీజ్ అవుతోంది. హిమాయత్ నగర్ పరిధిలోని చెరువు కట్ట దగ్గర కొందరు సెప్టిక్ ట్యాంకర్ల ద్వారా మలమూత్ర వ్యర్థాలను గండిపేట చెరువులోకి వదులుతున్నారు. ఈ తతంగం ఎన్నాళ్ల నుంచి జరుగుతుందో తెలీదు, కానీ నిన్న మాత్రం ఓ వ్యక్తి ఇది గమనించి స్థానికుల సాయంతో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాడు. ఆ తర్వాత వారిని జలమండలి అధికారులకు అప్పజెప్పాడు. పోలీస్ స్టేషన్లో సైతం ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైంది. ఈ ఘటనతో స్థానికుల్లో ఒక్కసారిగా భయాందోళన మొదలైంది. ఇలా ఎన్ని రోజుల నుంచి వ్యర్థాలను వదులుతున్నారో అన్న సందేహం వ్యక్తమవుతోంది. మొయినాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని హిమాయత్ నగర్ పక్కనే గండిపేట జలాశయం ఉంది. నిన్న ఇక్కడ ఓ కట్టపై సెప్టిక్ ట్యాంక్ నుంచి కొందరు వ్యక్తులు మలమూత్ర వ్యర్థాలను గండిపేట చెరువులోకి వదిలారు. దుర్వాసన రావడంతో గమనించిన స్థానికులు సెప్టిక్ ట్యాంక్ డ్రైవర్ను నిలదీశారు. జలమండలి అధికారులకు సమాచారం ఇవ్వడంతో water works deputy general manager Narahari అక్కడికి చేరుకొని డ్రైవర్ను క్వశ్చన్ చేశాడు. అయితే శివనాయక్కు సంబంధించిన వాహనమని, హిమాయత్ నగర్ నుంచి వ్యర్థాలను తీసుకొచ్చి జలాశయంలో వదులుతున్నట్టు సదరు డ్రైవర్ సమాధానమిచ్చాడు. దీంతో ఆ అధికారి మొయినాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. రంగంలోకి దిగిన పోలీసులు వాహనాన్ని సీజ్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామని తెలిపారు. ఇక మరిన్ని డీటెయిల్స్ అందించేందుకు హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణ సిద్ధంగా ఉన్నారు. రమణ, చెప్పండి, ఏంటి గండిపేట జలాశయంలో వ్యర్థాల వదులుకు సంబంధించి ఏంటి ఇది ఎప్పటి నుండి జరుగుతుంది? ఏంటి సదరు డ్రైవర్ను క్వశ్చన్ చేసినప్పుడు ఎటువంటి సమాధానం చెప్పాడు? ఇది ఎప్పుడు జరుగుతూ ఇప్పుడు పట్టుబడ్డాడా, లేదంటే ఇదే మొదటిసారా? డీటెయిల్స్ ఎలా ఉన్నాయి?
జ్యోత్స్న, జంట జలాశయాల గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు హైదరాబాద్ సాగునీటికి చాలా ప్రధానమైన వనరుగా ఉంది. ఇప్పుడు ఈ మధ్య మనం ఆ వాటర్ని ఎక్కువ వాడుకోవట్లేదు. కానీ అసలు ముందు చూపుతో అప్పుడు నిజాం ప్రభు నిర్మించినటువంటి ఆనకట్టగా దానికి పేరుంది. అలాంటి ఆనకట్ట ఈ రెండు జంట జలాశయాల్లో వాస్తవానికి చాలా వరకు ఇప్పటికే ఆక్రమణ పర్వం కొనసాగుతున్న సమయంలో ఇప్పుడు కాలుష్యం అనేది కూడా చాలా తీవ్ర స్థాయిలో ఉందనేటువంటి ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇదే పరిస్థితుల్లో చాలా మంది వ్యర్థాలకు సంబంధించి కావచ్చు, లాస్ట్ కి సెప్టిక్ సంబంధించిన ట్యాంకర్స్ కి సంబంధించి తీసుకొచ్చి ఆ వ్యర్థాలను వదిలేయడం అనేటువంటి విషయం అయితే తీవ్ర కలకలం రేపుతుంది. ఒక మంచినీటి వనరులుగా ఉన్నాయి, అలాంటి వాటిని పూర్తిగా కలుషితం చేస్తున్న పరిస్థితి. అయితే ఇది స్థానికులు గమనించి వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఇటు ఎవరైతే మనకు జలమండలికి సంబంధించిన అధికారులు వెంటనే రంగంలో దిగి ఎవరైతే పోలీసులకు ఫిర్యాదు చేయడం, ఆ తర్వాత వెంటనే అతని ఆ వాహనాన్ని గుర్తించి సీజ్ చేయడం కూడా జరిగిపోయింది. కానీ ఇది ఇప్పుడే కాదు, చాలా రోజులుగా ఇలాంటి వ్యవహారం కొనసాగుతున్నట్టుగా స్థానికులు ఆరోపిస్తున్నారు. ఆ ఆందోళన అంతా కూడా కేవలం ఏదో భవనం నిర్మిస్తున్నారు, అక్కడ నిర్మిస్తున్న క్రమంలోనే సెప్టిక్ ట్యాంక్ తొలగించారు, తొలగించి ఇక్కడ ఆ వ్యర్థాలు తీసుకొచ్చి పడేశారనేటువంటి విషయం అక్కడ చెప్పే ప్రయత్నం డైవర్ట్ చేశాడు. కానీ చాలా రోజులుగా ఇలాంటి వ్యవహారం జరుగుతుంది. చాలా చాలా వరకు ఇక్కడే తీసుకొచ్చి జలాశయాలను కలిపేస్తున్నారు. మిగతా వ్యర్థాలకు సంబంధించి కూడా ఇక్కడ తీసుకొచ్చి ఈ విధంగా కలుపుతున్నారు అనే
అంటే రమణ, ఇప్పుడు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు, ఓకే. గతంలో these kind of complaints ఏమైనా వచ్చాయా? ఇటువంటి జరుగుతుంది ఏమైనా అని చెప్పేసి ఆందోళన అక్కడ ఏమైనా వ్యక్తమైందా? లేదంటే ఇప్పుడు జరిగింది కాబట్టి గతంలో కూడా ఇలా జరుగుతోంది అని చెబుతున్నారా?
అంటే చెత్త వ్యర్థాలకు సంబంధించి కొంత ఫిర్యాదులు ఉన్నాయి. కానీ మాకు మిగతా సంబంధించి అంటే ఈ వాటర్ లో కలిపేటువంటి దానికి సంబంధించి ఎలాంటి ఫిర్యాదులు లేవని మనకు జలమండలి అధికారులు చెప్తున్నారు. కానీ స్థానికులు చెప్తున్నారు అర్ధరాత్రిలో వాహనాలు వస్తూ వెళ్తున్నాయి అనేటువంటి విషయం అయితే చెప్తున్నారు. కనీసం ఈ ఇన్సిడెంట్ తోనైనా మేల్కోవాల్సిన అవసరం ఉంది, నిఘా పెంచాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే దాదాపుగా పూర్తి ఆక్రమణకు గురైనటువంటి జలాశయాలకు సంబంధించి ఆ వైపు ఆ సమస్యతో బాధపడుతున్న సమయంలోనే ఇప్పుడు వ్యర్థాలు కూడా పూర్తిగా కలిసిపోయి మొత్తం వాటర్ అంతా కూడా కలుషితం అయిపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఈ జంట జలాశయానికి సంబంధించిన వాటర్ను వాడుకోవాలన్నటువంటి ఒక ప్లాన్ చేస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఈ మొత్తం వార్త అంతా కూడా స్థానికంగా కలకలం రేపుతుంది. సగం హైదరాబాద్ కు ఒకప్పుడు తాగునీటి అవసరాలు తీర్చాయి. అలాంటి వ్యర్థాలకు అంటే అలాంటి జలాలకు సంబంధించి ఖచ్చితంగా వాటిని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నటువంటి అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. ఎవరైనా ఇలాంటి పనులు చేస్తే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు చేపట్టాలి. ముఖ్యంగా జలమండలి అధికారులకు సంబంధించి ఫిర్యాదులు చేస్తున్నప్పుడు వాటిని పెద్దగా పట్టించుకోవచ్చని ఆరోపణ కూడా ప్రధానంగా వినిపిస్తుంది. ఈ కబ్జాలకు సంబంధించి కూడా చాలా వరకు వారి వరకే ఫిర్యాదులు వెళ్తున్నాయి. వారు ఆ తర్వాత ఇటు జిహెచ్ఎంసీ సంయుక్తంగా కలిసి ఆక్రమణను కాపాడాల్సిన అవసరం ఉంటుంది. అది కూడా చేయట్లేదు. ముఖ్యంగా చెత్త కూడా పెద్ద ఎత్తున డంప్ చేస్తున్నారు అనే ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు మనకు వెళ్తే కూడా అవి ఆ పరిసరాల ఆ దృశ్యాలు కనిపిస్తాయి. ఇవన్నీ ఒకైతే ఇప్పుడు ఏకంగా జలాలనే కలుషితం చేసేటువంటి ప్రయత్నం జరుగుతుండడం మాత్రం ఖచ్చితంగా ఆందోళన చెందాల్సిన విషయమే.
అంటే రమణ, ఈ సెప్టిక్ ట్యాంక్స్ కు సంబంధించి రెగ్యులర్ గా సిటీలో ఉన్నటువంటివి ఇవి క్లియర్ చేసినప్పుడు ఎక్కడ వీటిని వదలాల్సినటువంటి అవసరం ఉంది?
దీనికి సంబంధించి
ఇప్పుడు ఇక్కడికి రావడం అసలు ఏ టైంలో జరిగింది, ఏంటి అసలు రూల్ ఏంటి?
సాధారణంగా ఏవైనా వ్యర్థాలకు సంబంధించి ఉన్నప్పుడు దానికి ఒక పర్మిషన్ తీసుకోవడం ఉంటుంది. వాటిని శివారు ప్రాంతంలో తీసుకెళ్లి డంప్ చేసి దాన్ని చేయడం అనేది కామన్ గా జరిగే ప్రక్రియ. కానీ అలాంటి ఏది లేకుండా, ఒక ప్రక్రియ లేకుండా, అంటే మహానగరం విస్తరించిపోతుంది కానీ దానికి సంబంధించిన మెయింటెనెన్స్ లేకపోవడం కూడా ఇలాంటి పరిస్థితులకు కారణం అవుతుంది. ముఖ్యంగా ఎప్పుడైతే నగరం విస్తరిస్తుంటుందో దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు జరుగుతూ ఉండాలి. కానీ చాలా వరకు అలాంటి జరగట్లేదు. అదే ఆ కారణంగానే ఈ సందిగ్ధ సడేమియలాగా వీళ్ళంతా కూడా ఏదో పని పూర్తి చేసుకునే పనిలో భాగంగా వీటిని చెరువులు కుంటల్లో వదులుతున్న దృశ్యాలే కనిపిస్తుంటాయి. హైదరాబాద్ వ్యాప్తంగా మనకు ఇది నిత్య కృత్యంగా మారిపోయి దీనిపై ఖచ్చితంగా ఫోకస్ చేయాలి. ఎందుకంటే ఈ వ్యర్థాల మూలంగా రేపు మంచి జలాలు ఇప్పటికే పూర్తి స్థాయిలో చెరువులన్నీ కూడా కలుషితం అయిపోయినటువంటి బాధ మనం చూస్తున్నాం. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో
అంటే రమణ, వీళ్లకు పర్టికులర్ గా పర్మిషన్ ఇచ్చేటప్పుడే, సెప్టిక్ ట్యాంక్ క్లీనింగ్ కు సంబంధించి పర్మిషన్ ఇచ్చినప్పుడే వాటిని తీసుకొని అది ఎక్కడ చెయ్యాలి, ఏ విధంగా దాన్ని క్లియర్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఎక్కడ డంప్ చేస్తారు ఏంటి అనేది క్లియర్ గైడ్ లైన్స్ ఉంటాయి కదా. సో ముఖ్యంగా హైదరాబాద్ నగరానికి సంబంధించి ఈ క్లీనింగ్ ప్రాసెస్లో రూల్స్ ఎలా ఉన్నాయని?
మున్సిపాలిటీ 100% నేను అన్నట్టుగా ప్రతి ఇలాంటి సంస్థలు ఏవైతే ఉంటాయో, ఈ అంటే వ్యర్థాలను నిర్వహించేటువంటి సంస్థలు ఉంటాయో వాటికి సంబంధించి ప్రైవేట్ ఉన్నాయి, ప్రభుత్వం సంబంధించినవి ఉన్నాయి. వాటికి సంబంధించి ఖచ్చితంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఆ పర్టికులర్ ప్లేసెస్ వాటి కోసం ఆల్రెడీ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఆ మెయింటైన్ చేస్తున్న సందర్భంలో ఈ రూల్స్ ను ఎవరు పట్టించుకోకుండా ఎవరికి వారుగా ఈజీగా పని పూర్తి చేసుకున్నటువంటి భావనలోనే చెరువులను కుంటల్లో వాడుతున్నటువంటి ఆరోపణలు ఉన్నాయి. దీనిపై కొంత నిఘా కూడా లేదనే విషయం మనకు స్పష్టమవుతుంది. అందులో నిన్న మొన్నటి వరకు చెరువు చిన్న చిన్న చెరువుల వరకే పరిమితమైనటువంటి ఇది ఇప్పుడు జంట జలాశయాల వరకు కూడా వెళ్ళడం అనేది ఖచ్చితంగా ఆందోళన కలిగించే విషయమే. నగరం విస్తరిస్తున్న వేళ ఈ ఏవైతే వ్యర్థాలకు సంబంధించిన నిర్వహణ కూడా చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ముఖ్యంగా ఈ సెప్టిక్ ట్యాంకర్ సంబంధించి కూడా చాలా వరకు ఎక్కడ మనకు నిఘా అనేది లేదు. చాలా చాలా చోట్ల సెప్టిక్ ట్యాంకర్ సంబంధించిన మెయింటైన్ చేసే కంపెనీస్ పుట్టుకొచ్చాయి, ప్రైవేట్ సంబంధించిన సంస్థలు పుట్టుకొచ్చాయి. మరి వాటిని నిర్వహించి ఎక్కడ నిర్వహిస్తారు, వాటి వ్యర్థాలు ఎక్కడ పడేస్తారనే విషయంలో కూడా స్పష్టత లేదు. అధికారులు ముఖ్యంగా మున్సిపల్ సంబంధించిన సిబ్బందికి పరిధిలో ఉంటుంది, ఇటు జలమండలి కూడా కొంత లింక్ ఉంటుంది. కాబట్టి ఇరు పక్షాలకు సంబంధించి వారు ఒక సమన్వయంతో పనిచేసి ఇది ఖచ్చితంగా దీన్ని ప్రణాళికబద్ధంగా నిర్వహిస్తే తప్ప ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం లేనటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది. చూస్తాను.
రైట్ రమణ, అది జలాశయాలను కాపాడాలన్నా, నదులను పునరుజ్జీవం చేయాలన్నా, చెరువులను కాపాడాలన్నా కూడా these kind of ఏవైతే యాక్టివిటీస్ ఉంటాయో ఖచ్చితంగా కట్టడి చేయాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తోంది రమణ. గండిపేట జలాశయం హైదరాబాద్ మహానగర ప్రజలకు ఇది మంచినీరు అందించే వరప్రదాయిని. కానీ ఇప్పుడు అది ప్రమాదంలో పడుతోంది, గండిపేట గలీజ్ అవుతోంది అని చెప్పొచ్చు. ఇక హిమాయత్ నగర్ పరిధిలోని చెరువు కట్ట దగ్గర కొందరు సెప్టిక్ ట్యాంకర్ల ద్వారా మలమూత్ర వ్యర్థాలను గండిపేట చెరువు నీటిలోకి వదులుతున్నారు. ఈ తతంగం ఎన్నాళ్ల నుంచి జరుగుతుందో తెలియదు, కానీ నిన్న మాత్రం ఓ వ్యక్తి ఇది గమనించి స్థానికుల సాయంతో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాడు.